ముఖ్యంగా ఈడియట్ అవి చూసినప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్ని. సో ఏడీగా ఇడియట్ సినిమా చూడడం అనేది పెద్ద ఎక్స్పీరియన్స్, చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఇడియట్ సినిమా చూడడం అంటే అందరూ అప్పుడు ఏడీస్ అందరిలోనూ అదే discussion, idiot idiot idiot.
హ్మ్.
So అంటే సినిమాలో కొత్త కొత్త ఫార్ములాస్, కొత్త కొత్త సీన్స్, ఒక అమ్మాయిని దూకేద్దాం అనుకుంటే దూకేస్తూ అమ్మో నేను లేకపోతే నువ్వు ఎలా బతుకుతాను అనుకోస్తాడు. అలా ఎవరు ఊహించరు అది.
అలాంటివన్నీ.
అమ్మాయి తను కోసుకుందంటే వీళ్ళు కొడతాడు, ఎందుకు కోసుకున్నావు నువ్వు అని అని ఎలా చచ్చిపోతాను నేను లేకుండా అని.
అవును. అవును. అవన్నీ రియల్లీ కొత్త సీన్‌లు అప్పుడప్పుడు అంతకుముందు ఎవరు చూడని.
సో ఆ ఫార్ములాస్ ఎప్పుడు లేవండి ఇంతవరకు మేము మేము సినిమాలో చూడలే. మొట్టమొదటి ఫార్ములాస్ ఇంట్రడ్యూస్ చేశారు.
అవును.
లవ్ సీన్స్, అలాంటి లవ్ సీన్స్ ఎప్పుడు చూడలే. అలాగే ఒక హీరో వాళ్ళ గురించి చెప్పుకోవడం, ఏ చంటిగాడు చంటిగాడు నచ్చుతా వచ్చాడు అని పక్కన ఫ్రెండ్స్ చెప్తుంటారు సాధారణంగా.
చంటిగాడు వచ్చాడు. చంటిగాడికి నచ్చలేదని ఆడే.
సో హీరో చెప్పడం, so it's like very good experience sir. Actually it's అక్కడి నుంచి యూత్ని లవ్ సీన్స్ని ఒక సెపరేట్ వేలో తీసుకెళ్ళింది మాత్రం ఈడియటే. అంతవరకు లవ్ సీన్స్ వేరు, అక్కడి నుంచి మేమందరూ ఆలోచించిన లవ్ సీన్స్ వేరు. డెఫినెట్గా ఆ చేంజ్ అనేది ఇడియట్ నుంచి వచ్చిందండి, ముఖ్యంగా లవ్ స్టోరీలో.
ఇడియట్ నుంచి వచ్చింది.
So thanks for that inspiring us.
అయ్యో!
అంటే
నాకు ఇడియట్ నుంచే మా బెటర్ లైఫ్ లేదంటే ఒక ఐడెంటిటీ రావటం అన్నీ మా యూనిట్ అందరికీ జీవితాలు మారిపోయినాయి ఇడియట్ తర్వాత.
ప్రతి సీన్లోనూ ఏదో ఒక ఎలిమెంట్తో ఫిల్ చేస్తారు మీరు. సో అందుకని ఇప్పటికి నేను ప్రతి సీన్ ఏదో ఏదో ఫిల్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఏ సీన్ వదలను. మీరు ఇడియట్లో ఒక్క సీన్ కూడా వదలుంటారు మీరు.
వదలలేదు. నేను తర్వాత ఇడియట్ చూస్తే ఏంటి ఇన్ని డైలాగులు ఉన్నాయి, ఇన్ని రాశానా నేను? ఫ్రంట్ క్యారెక్టర్లు కానీ, లేదంటే నడుస్తున్నప్పుడు కానీ, లేదంటే వైట్ షాట్లో కానీ ఫీలింగ్, నువ్వు చెప్పిన ఫీలింగ్ చాలా ఉంటుంది అందులో.
రవితేజ గారు రూమ్లో అమ్మాయితో మాట్లాడుతూ బ్యాక్ షాట్ ఉంటుంది, బ్యాక్ షాట్ కూడా డైలాగ్ పడిపోద్ది, థియేటర్ అందరూ క్లాప్స్ కొట్టారు. తర్వాత చెప్పారు మీరు డైలాగ్, మీరు ఆ డైలాగ్ అనేది డబ్బింగ్లో వేశారని.
డబ్బింగ్లో వేసిందే.
సో అట్లాంటి ఎక్కడ వదల, అన్ని ఫిలప్స్ ఉంటాయి కంప్లీట్గా.
నాకు ఈ ఫిల్అప్ నేర్చుకున్నది ఎక్కడ తెలిసిన పెద్ద వంశీ గారి సినిమాలు, లేడీస్ టైలరు, ఏప్రిల్ ఒకటి విడుదల, గ్యాప్లు ఉండవు,
అవునండి, అవునవును అవును
ఏదో ఒకటి ఫిల్ అవుతూనే ఉంటుంది ఆయన.
అవును
అన్నీ డబ్బింగ్లో సగం డైలాగ్ డబ్బింగ్లో వస్తాయని
సార్. అప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇప్పుడు అంటే మామూలు మీ వర్కింగ్ స్టైల్ గురించి చెప్తుంటారు కదా, ఎట్లా అని మా అందరూ జలస్ ఉంటుంది. అంటే డైరెక్టర్ ప్రతి వైఫ్ కూడా పూరి గారిలా సినిమా చేయండి అంటారు.
అని అంటారు.
ఎందుకంటే ఆయన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ చేస్తారు, మీరేమో ప్రతిరోజు కష్టపడిపోతూ నిద్ర లేకుండా హడావుడిగా ఈ ఫ్యామిలీతో స్పెండ్ చేయకుండా టైం లేదని ఒక రెండు రెండు మూడు సంవత్సరాల సినిమా చేస్తుంటారు. పూరి గారేమో ఒక మూడు నెలలు తీసేస్తుంటారని అడుగుతుంటారు. I think ప్రతి డైరెక్టర్ వైఫ్ అడగకుండా ఉండదు ఇందులో.
ఉండదు. అవును.
సో మిమ్మల్ని చూసి.